Gunde ninda gudi gantalu serial రోజు రోజుకు కొత్త ట్విస్ట్లతో ఆకట్టుకుంటోంది. ఇక సెప్టెంబర్ నాలుగవ తేదీ ఐదు వందల మూడవ ఎపిసోడ్ ఆసక్తికరంగా సాగింది. బాలు మీనాల పెళ్లి రోజు వేడుకలకు మౌనిక సంజులను ఆహ్వానిస్తుంది సుశీల. మీ ఇంటికి వెళ్లడం నాకేమాత్రం ఇష్టం లేదు అనంటాడు సంజు. అయితే తల్లి చీవాట్లు పెట్టడంతో బాలు ఇంటికి వెళ్లడానికి ఒప్పుకుంటాడు. మౌనికను పుట్టింట్లో చూసి బాలు కుటుంబం సంతోషిస్తుంది. సంజు నానా మాటలతో బాలుని ఇబ్బంది పెట్టాలని చూడగా మీనా రివర్స్ లో తగులుకుంటుంది. ఇంటి అల్లుడికి అన్ని మర్యాదలు సక్రమంగా జరగాలి అని మీనాకు ప్రభావతి ఆర్డర్స్ వేస్తుంది. ఇక సంజు ఉన్నంతసేపు నోరు అదుపులో పెట్టుకోమని బాలు నుంచి మాట తీసుకుంటుంది మీనా. సంజు మౌనికలకు బెడ్రూమ్ ఖాళీ చేయాల్సిందిగా రోహిణిని అడుగుతుంది ప్రభావతి. ఇదంతా గత ఎపిసోడ్లో హైలైట్ గా నిలిచింది. సెప్టెంబర్ ఐదవ తేదీ ఐదు వందల నాలుగవ ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దాం. సుశీల సంజుల కోసం మీ బెడ్రూమ్ ఇవ్వండని రోహిణిని అడుగుతుంది ప్రభావతి. మనోజ్కి ఆ రూంలో తప్పించి ఎక్కడా నిద్ర పట్టదు అనంటుంది రోహిణి. నేను నా రూమ్ని మౌనికకు ఇస్తాను కానీ అతని కోసమైతే ఇవ్వను అని అంటుంది శృతి. మన రూమ్ ఇచ్చేద్దాం అనే సత్యంతో ప్రభావతి అంటుంది. ఉన్న మూడు రూములు మీరు ముగ్గురు పంచుకుంటే బాలు మీనా ఎక్కడ పడుకుంటారు అని సుశీల ప్రశ్నిస్తుంది. బాలు మీనా హాల్లోనే పడుకుంటున్నారు అని శృతి చెప్పడంతో సుశీల రగిలిపోతుంది. అల్లుడిగారు వచ్చేసరికి ఎవరో ఒకరు బెడ్రూమ్ త్యాగం చెయ్యమని అంటుంది ప్రభావతి. వాళ్ళకే బెడ్రూమ్ నచ్చితే అది తీసుకుంటారులే అంటాడు సత్యం. ఈ మాటలు విన్న సంజు బాలు రూమ్ ని తీసుకుని వాణ్ణి బయటికి గెంటేయాలని మనసులో అనుకుంటాడు. భోజనాల దగ్గర సుశీల బాలు పక్కపక్కనే కూర్చుంటారు. కుర్చీలిక లేవని బాలు చెప్పగా, పర్వాలేదు, ఇప్పటి వరకు నాకు మూర్ఖులతో కూర్చునే అవసరం రాలేదు, కూర్చోలేదు కూడా అంటాడు సంజు. నాకొచ్చింది, నేను కూర్చున్నా, మీరు కాదు మా మనోజ్ అన్నయ్య అని కవర్ చేస్తాడు బాలు. భోజనాలు వడ్డిస్తూ ఉండగా సంజుకి మామూలు ప్లేట్ కాకుండా వెండి ప్లేటు తీసుకొచ్చి పెడుతుంది ప్రభావతి. మీ ఇంట్లో వెండి ప్లేట్స్ కూడా ఉన్నాయా అని సంజు అడగ్గా, ఇది మా సుశీల డార్లింగ్ నా కోసం చేయించింది అని అంటాడు బాలు. ఒకరు తిన్న ప్లేట్లో నేను తిన్నాం, విస్తరాకులో వడ్డించండి అంటాడు సంజు. మరి మీరు రెస్టారెంట్స్కి వెళుతుంటారు కదా, అక్కడ ఎవరెవరో తిన్న పళ్లాల్లో తినాలి కదా, ఖైదీలు పట్టుకెళ్లినట్లు మీ వెండి ప్లేటు మీరే పట్టుకెళ్తారా అని సెటైర్లు వేస్తాడు బాలు. మీ పెళ్లికి నేను ఎలాగో వడ్డించలేదు, ఇప్పుడు వడ్డించనా? నేను వడ్డింపు మొదలు పెడితే ఆపను అని అంటాడు బాలు. ముద్ద నోట్లో పెట్టుకుంటూ ఉండగా, ఇవన్నీ నిన్నటి కూరలా ఫ్రిడ్జ్లో పెట్టి తెచ్చారా అని మండిపడతాడు సంజు. అన్నీ ఇప్పుడు చేసినవే అని ప్రభావతి చెప్పగానే మరి ఇంత చల్లగా ఉన్నాయేంటి అని అడుగుతాడు సంజు. బావగారికి పొయ్యి మీదున్న సాంబారు తీసి విస్తర్లో పొయ్యమని అంటాడు బాలు. భోజనాలు ముగిసిన తర్వాత నాకు నిద్రొస్తోంది అని సంజు అనగానే, మేం కూడా దాని గురించి ఎదురు చూస్తున్నాం అంటూ లోపలికి తీసుకెళ్తారు ముగ్గురు అన్నదమ్ములు. ఏ రూంలోకైనా వెళ్ళండి గాని ఆ రూంలోకి వెళ్ళొద్దు అని బాలు అనడంతో నాకు ఆ రూమే కావాలి అని పట్టుబడతాడు సంజు. ఇది బాలుగాడి రూమ్ అనుకుంటా, అందుకే వద్దు అంటున్నాడు అని అనుకున్న సంజు ఈ రోజు వాడు పెళ్లంతో పాటు బయట పడుకోవాల్సిందే అని మనసులో అనుకుంటాడు. అది మనోజ్ రూమ్ కావడంతో బాలు దగ్గరకొచ్చి మండిపడతాడు. సంజు మన రూమ్ తీసుకున్న విషయాన్ని రోహిణికి చెప్తాడు.
సంజు వాళ్ల రూమ్ తీసుకున్న విషయాన్ని రోహిణికి చెప్తాడు మనోజ్. అయితే అందరూ మేడ మీద పడుకుందాం అని అంటారు. శృతి, రవి పైన పడుకుంటూ ఉండడంతో మనోజ్, రోహిణి వాళ్ల రూమ్ తీసుకుంటామని అంటారు. మేడపైన అందరూ కలిసి పడుకుంటూ ఉండగా మౌనిక వస్తుంది. ఆ రావణాసురుడు నిన్ను రానిచ్చాడా అని శృతి అడుగుతుంది. అయినా అంత దుర్మార్గుడిలా ఉన్నాడేంటి అని సుశీల నిలదీస్తుంది. ఆయనకు నీమీదే కోపం, నా మీద ఏం లేదు అనంటుంది మౌనిక. మీ ఆయన ఎవరితోనైనా భౌభౌ అంటున్నట్లుగా ఉంది అనంటాడు రవి. ఆయన మీ బావగారు, ఈ ఇంటి అల్లుడు, అతను ఎలాంటి వాడైనా సరే గౌరవించాలి అనంటుంది సుశీల. అదంతా మీ కాలంలో, ఇప్పుడు పరిస్థితులు మారిపోయాయి. తోడబుట్టిన దాన్ని ఒక్క మాటన్నా ఎవరూ ఊరుకోవడం లేదు. నేను అసలు ఊరుకోను అని అంటాడు బాలు. నేను మీతో సరదాగా ఉందామని వచ్చాను, మీరంతా ఏదేదో మాట్లాడుతున్నారు అని అంటుంది మౌనిక. నీకేదైనా ప్రాబ్లం అయితే చెప్పు, మీనా ఇటుకరాయి తీసుకొస్తుంది, నేను క్రికెట్ బ్యాట్ తీసుకొస్తాను అంటుంది శృతి. మరి నేను అని రవి అడగగానే పెద్ద గరిటె పట్టుకొని రా, షెఫ్ కదా అని సెటైర్లు వేస్తుంది. దాంతో అందరూ నవ్వేస్తారు. విన్నాడంటే జీవితంలో మౌనికను ఇంటికి రానివ్వడు అని సుశీల అనడంతో అంతా సైలెంట్ అయిపోతారు. మనోజ్ గురించి రవి చెబుతుండగా అందరూ నవ్వేస్తారు. కాని మౌనిక డల్లుగా ఉండడంతో ఏం జరిగిందని అడుగుతాడు బాలు. మీ ఆయన నిన్ను బాగానే చూసుకుంటున్నాడా లేదా అని అడుగుతాడు. అందర్నీ మిస్ అవుతున్నాను, గుర్తొచ్చి బాధగా ఉంది అని అంటుంది మౌనిక. చెల్లాయి దేని గురించో బాధపడుతున్నట్లుగా ఉంది అంటాడు బాలు. నేను కూడా మా పుట్టింట్లో అమ్మ, చెల్లి, తమ్ముడితో ఇలాగే కబుర్లు చెప్పుకుంటూ ఉంటాను అనంటుంది మీనా. వాళ్ళని వదిలి వచ్చేటప్పుడు నాకు కూడా బాధగా ఉంటుంది అనంటుంది. ఒకవేళ మీ ఆయన నిన్నేమైనా అంటే చెప్పు, బాలు జాకీ తెస్తాడు, రవి గరిటె తెస్తాడు, నేను మైక్ తీసుకొస్తాను, మీనా ఇటుకురాయి తీసుకొస్తుంది అని శృతి అంటూ ఉండగా ఆ మాటలు సంజు వింటాడు. మీ ఆయనకి నేను కొట్టిన దెబ్బలు గుర్తుండే ఉంటాయి, నీ జోలికి రాడు అనంటాడు బాలు. ఇంతలో సంజు వచ్చి మౌనికను తీసుకుని కిందికి వెళతాడు. నా పేరు మధ్యలో ఎందుకొచ్చింది? శృతి మీ అన్న కలిసి నా మీద జోకులేస్తుంటే విరగబడి నవ్వుతున్నావు అని ఫైర్ అవుతాడు సంజు. మీ అన్నకి బాగా కొవ్వు ఎక్కువైంది, ఏదో ఓ రోజు వాడి కొవ్వు మొత్తం కరగదీస్తాను అని వార్నింగ్ ఇస్తాడు. నీ నవ్వంతా ఇంటికెళ్లాక ఏడుపుగా మారుస్తాను అనంటాడు. లోపలికొస్తానని మౌనిక ఎంత చెప్తున్నా వినిపించుకోకుండా వాళ్ల దగ్గరే పడుకుని కబుర్లు చెప్పుకో అంటూ డోర్ వేసి వెళ్లిపోతాడు సంజయ్. దాంతో మౌనికకు దెబ్బ తగలగా బాలు వచ్చి వాణ్ణి చంపేస్తాను అంటూ రగిలిపోతాడు. వాడు కావాలని ఇలా చేశాడు అని మీనా ఊహించి బాలుని పక్కకి తీసుకెళ్తుంది. మౌనిక మనతో మాట్లాడడం భరించలేక తన వేల్ని కావాలని నలిగేలా చేశాడని పైన అందరితో చెప్తాడు బాలు. ఆ మాటలతో అందరూ షాక్ అవుతారు. వాడికెంత ధైర్యం అని శృతి కూడా రగిలిపోతుంది. పెళ్లైన నాటి నుంచి సంజుతో మీరు గొడవ పెట్టుకుంటూనే ఉన్నారని మౌనిక ఏమైనా చిన్నపిల్ల, అంత శాడిస్ట్ అయితే అక్కడే ఎందుకుంటుంది అని అడుగుతుంది మీనా. నిజంగానే మౌనికను ఆ కుర్రాడు ఇంత ఇబ్బంది పెడుతుంటే ఇంతకాలం ఓపిగ్గా ఎందుకుంటుంది అని సుశీల కూడా ప్రశ్నిస్తుంది. నిజం తెలుసుకోకుండా నువ్వెళ్లి గొడవ పెట్టుకుంటే మౌనికకు ఇబ్బందులు తప్పవు అని అంటుంది. దాంతో బాలు శాంతిస్తాడు. పెళ్లి రోజు కావడంతో ఉదయాన్నే సుశీల ఆశీర్వాదం తీసుకుంటారు బాలు, మీనా. నా జోలికి రాకుండా హాయిగా ఉండండి అని దీవిస్తుంది ప్రభావతి. నాకు అంతకుమించి దీవించడం రాదు అని చెప్పడంతో మీనాను దగ్గరికి తీసుకుని నుదుటి మీద ముద్దు పెట్టుకోమంటుంది సుశీల. నువ్వు ఏనాడు ఈ కోడల్ని ప్రేమగా చూడ్డం నేను చూడలేదు అంటుంది. ఇప్పుడు మీనాని నువ్వు దగ్గరకు తీసుకుని ముద్దు పెట్టుకుంటేనే బాగా చూస్తున్నావని అనుకుంటాను అనంటుంది. దాంతో చేసేదేం లేక అలాగే చేస్తుంది ప్రభావతి. ఆ సన్నివేశాన్ని బాలు ఫోటో తీస్తాడు. మనోజ్ ఈ ఇంటికి పెద్ద కొడుకైనా ముందుగానే మీ ఇద్దరికి ముందుగా మీ ఇద్దరికే పెళ్లయింది కాబట్టి మీనానే ఈ ఇంటికి పెద్ద కోడలు అనంటుంది సుశీల. ముందుగా ఎవరైతే నా చేతిలో ముని మనవణ్ణి పెడతారో వాళ్లకే నా ఆస్తి రాసిస్తాను అనంటుంది. ఇంతటితో ఎపిసోడ్ ముగుస్తుంది.